తాను చదువుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తానని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలిపారు. చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నిర్వహించిన పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. 400 మంది విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్లను అందజేశారు. కాలేజీ ఉపాధ్యాయులకు విద్యార్థులకు మంచి విద్యను అందించాలని సూచించారు. రాబోయే రోజుల్లో గోకవరంలో డిగ్రీ కాలేజ్ నిర్మిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఉపాధ్యాయులు, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా విజ్ఞానాన్ని సముపార్జించడం అన్నది అంత తేలికైనటువంటి విషయం కాదు. కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టి విద్యార్థిని విద్యార్థులు అయితే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి ప్రభుత్వాల యొక్క విధానాలు. ఒకటి ప్రచారం కోసం, రెండు విద్యని అతి చేరువకి ప్రతి సామాన్యుడికి తీసుకురావడం కోసం. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఒకటే నిర్ణయం తీసుకుంది. సామాన్యులు ప్రతి ఒక్కరికి అందివ్వడం ఒకటైతే, రెండోది ప్రతి అంశంలోని కూడా విద్య మీదే కేంద్రీకృతం అవ్వాలి విద్యార్థి అనేవాడు. అసలు మానవుడు సహజంగా నిరంతర విద్యార్థి. ఉపాధ్యాయులు, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా విజ్ఞానాన్ని సముపార్జించడం అన్నది అంత తేలికైనటువంటి విషయం కాదు. కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టి విద్యార్థిని విద్యార్థులు అయితే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి ప్రభుత్వాలు.